ద్రౌపది స్వయంవరంలో ఎవరిని వివాహం చేసుకుంది, ఎందుకు పాండవులు ఐదుగురు వివాహం చేసుకోవాల్సి వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడు ఆ సభలో నుంచి విద్యుత్ తీగల బ్రాహ్మణుల మధ్య నుండి అర్జునుడు లేసి క్షణంలో ఆ విల్లుని సునాయాసంగా ఎత్తి మానసికంగా శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ ఐదు బాణాలు వరుసగా వదిలి అవలీలగా మత్స్యమంత్రాన్ని ఛేదించాడు. ఆ బాణం వేగానికి మంత్రం కూలి నేలపై పడింది. అర్జునుడి అంగసౌష్టమును చూసి ద్రౌపది సమ్మోహిని సమ్మోహితురాలైంది. ఆమె వయ్యారంగా నడుస్తూ వరమాలని అర్జుని కంఠంలో వేసింది. సమావిష్టులైన యువరాజులందరూ ఆ అవమానాన్ని సహించలేక ద్రుపదునిపై లేచారు. కానీ భీమార్జునులు వారందరినీ ఎదుర్కొని నిర్వీర్యులుగా చేసి ద్రౌపదితో సహా పాండవులందరూ తాము నివసించే కమ్మరి ఇంటికి బయలుదేరారు. సోదరులందరూ ఇంటి బయట నుండి సంతోషంతో, అమ్మా, మేము నీకు ఒక బహుమతి తీసుకువచ్చాము అన్నారు. అయితే కుంతీదేవి అందరూ సమానంగా పంచుకోండి అని అన్నది. వారు తెచ్చిన బహుమతి ఎలాంటిదో ఇంటి లోపల ఉన్న ఆమెకెలా తెలుస్తుంది? కానీ ద్రౌపదిని చూసిన వెంటనే ఆమె తన మాటలకు పశ్చాత్తాపడింది. కానీ తన భావములు తెలుపకుండా లోపలికి రామ్మా, నీకు ఈ ఇంటిలోకి స్వాగతము అన్నది. ద్రౌపది కుంతీదేవికి నమస్కరించి తల్లి మాట ప్రకారం ఐదుగురు ద్రౌపదిని వివాహం చేసుకోక తప్పలేదు. ఆ సమయానికి శ్రీకృష్ణ బల బలరాములు కూడా అక్కడికి వచ్చారు. అయితే ఈ విధంగా అయితే ద్రౌపది ఐదుగురిని వివాహం చేసుకుంది. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి కుంతీదేవి శ్రీకృష్ణుడికి ఏమవుతాడో తెలుసుకుందాం. వీడియో నచ్చితే please like and subscribe, share.